మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం యెషయా గ్రంథం 62 అధ్యాయం 3వ వచనం చదువుకుందాం.
నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటంగాను,
నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను,
నీ దేవుని చేతిలో రాజకీయ మకుటంగాను ఉందువు.
నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగానుందువు. ప్రభు అయిన యేసుక్రీస్తు వాక్యం దీవించునుగాక, ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యంను దీవించి ఆశీర్వదించండి, మాతో మాట్లాడి సాయించండి, మీ స్వరం వినిపించండి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం ఏమిటంటే యెహోవా చేతిలో భూషణ కిరీటముగా అని ఉందవు. యేసుక్రీస్తు ప్రభు వారి చేతిలో భూషణ కిరీటముగా, మహిమ కిరీటముగా నీవు ఉంటావు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. చూడండి, భవిష్యత్తులో ఇశ్రాయేలు పొందబోయే ఔన్నత్యాన్ని, రాజాధికారాన్ని కిరీటముతో పోల్చుతూ ఈ మాట దేవుడు సెలవిస్తున్నాడు. ఏ మాట అంటే యెహోవా చేతిలో భూషణ కిరీటముగా ఉంది ఉందవు. వారు పొందబోయే ఔన్నత్యము, రాజ్యాధికారం గురించి కిరీటముతో పోల్చుతూ ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాట సెలవిస్తున్నారు. దేవుని చేతిలో నీవు కిరీటముగా ఉండాలంటే ఏం చేయాలి? మొదటిగా అధికారం పొందుకోవాలి. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 23వ అధ్యాయము 11వ వచనం. మొదటిగా అధికారం పొందుకోవాలి. రెండోది మహిమా ప్రభావం పొందుకోవాలి. కీర్తన 8వ కీర్తన 5వ వచనం. మూడోది ఆశీర్వాదం పొందుకోవాలి. కీర్తన 21వ కీర్తన 3వ వచనం. ఔన్నత్యాన్ని, రాజ్యాధికారాన్ని పోగొట్టుకొనిన ఇశ్రాయేలులకు దేవుడు మరలా పై విధమైన పూర్వ వైభవాన్ని కలగజేస్తూ వాగ్దానం చేస్తున్నాడు. నేడు నీ జీవితంలో కూడా పాపమును విడిచిపెట్టి దేవుని నీ కుటుంబంలో మంచి స్థితిలో నువ్వు చేర్చుకుంటే, దేవుని తట్టు నువ్వు తిరిగితే, పశ్చాత్తాపడితే దేవుడు పూర్వ వైభవంని కలగజేస్తాడు. భూషణ కిరీటంగా నిన్ను చేస్తాడు. దేవుడు నిన్ను కిరీటంగా చేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం దీవించిన గాక, ఆమేన్. ప్రార్థన. ప్రభు, ఈ వాక్యంను దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక, ఆమేన్. Praise the Lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియచేయండి. మీ ప్రార్థన అవసరతలకు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930381. Praise the Lord. God bless you.